ఈరోజు అంటే 9/7/2025 బుధవారం ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ మీటింగ్ నిర్వహించబడింది. దాంట్లో మొట్టమొదటి ఐటెం Amaravati లోని నేలపాడులో గౌరవ శాసనసభ్యుల కోసం, శాసనమండలి సభ్యుల కోసం, ఐఏఎస్ అధికారుల కోసం నిర్మాణంలో ఉన్న కట్టడాల్ని త్వరగా పూర్తి చేయమని చెప్పేసి మంత్రిమండలి ఆదేశించడం జరిగింది. 18 భవనాలు, మొత్తం 432 నివాసాలతో కూడిన ఈ బహుళ అంతస్తుల సముదాయంలో మిగిలిన పనులు పూర్తి చేయటానికి 524.7 కోట్ల రూపాయలు పరిపాలనా ఆమోదం ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి ఆ ప్రతిపాదనకి అదేవిధంగా ఇప్పటికే ఈ మిగిలిపోయిన పనుల్ని పూర్తి చేయటానికి పిలిచిన టెండర్ని ఆ కార్యక్రమాన్ని కూడా రాటిఫై చేయటానికి చేసిన ప్రతిపాదనలను మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. Amaravati భూ కేటాయింపు నిబంధనలు 2017 మరియు Amaravati భూ కేటాయింపు నియంత్రణ 2017 ప్రకారం సిఆర్డిఏ ప్రాంతంలో వివిధ సంస్థలకు భూమి కేటాయింపును సమీక్షించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే 2014-19 మధ్యలో వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలకి, ప్రైవేటు సంస్థలకి భూములు వారి వారి రిక్వెస్ట్ని బట్టి కానివ్వండి, వారి వారి అవసరాలను బట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఆనాడు భూములు కేటాయింపు చేయటం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం చేసిన గందరగోళ పరిస్థితులు కానివ్వండి, లేకపోతే అపరిపక్వ పరిపాలన కానివ్వండి, తప్పుడు నిర్ణయాలు కానివ్వండి, అంటే మూడు రాజధానుల నిర్ణయం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా తీవ్ర గందరగోళానికి గురయ్యి అసలు పెట్టాలా ఇక్కడ వద్దా అనే గందరగోళానికి గురవటం మూలంగా చాలామంది వారి ప్లాన్స్ని డిఫర్ చేయటమో, లేకపోతే పోస్ట్పోన్ చేయటమో, లేకపోతే ప్రభుత్వంతో చేయాల్సిన అగ్రిమెంట్లు ఏదైతే భూ సేకరణకు సంబంధించి, భూమి కేటాయింపుకు సంబంధించి వాటన్నిటిని కూడా ఆపేయటం జరిగింది. సో అవన్నీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమీక్షించి 6 కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించి కొంత భూ ఎక్స్టెంట్ని సవరించడం, అంటే 34.5 ఎకరాలు ఎంతో శాంక్షన్ చేస్తే ఒక ఎకరం తగ్గించి ఒరిజినల్గా 34.595 ఎకరాలు 6 కేంద్ర ప్రభుత్వ సంస్థలకి కేటాయిస్తే దాన్ని కొంతమంది ఏంటంటే కొంత తగ్గించుకున్నారు. 32.4 ఎకరా 33.495 ఎకరాలని సవరించడం జరిగింది. అదేవిధంగా కొత్తగా 7 సంస్థలకి 32.4 ఎకరాలను కేటాయిస్తూ, అదేవిధంగా 2 సంస్థలుకి కేటాయించిన భూముల్ని రద్దు చేస్తూ చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. ఈ రద్దు చేసిన ఏంటంటే గెయిల్లు, అదేవిధంగా అంబిక వారు ఏదైతే భూమి కేటాయించడం జరిగిందో వారు ముందుకు రాకపోవటం కానివ్వండి, వారికి అవసరం లేకపోవటం మూలంగా కానివ్వండి, అది రద్దు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రకాశం బ్యారేజీ ముందున ఇసుక క్వారింగ్ చేయటానికి చేయటం కోసం, ఇసుక తొలగింపు కోసం 250.2 కోట్ల రూపాయల పరిపాలన ఆమోదానికి చేసిన ప్రతిపాదనని కేంద్ర మన రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ లంసం పద్ధతిలో టెండర్ పిలిచి ఎన్జిటి అదేవిధంగా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఏదైతే ఉందో ఈ క్వారీయింగ్ లేకపోతే డీసిల్టింగ్కి సంబంధించి ఆ ఆదేశాలకు లోబడి ఈ క్వారీయింగ్స్ ఏపీసీఆర్డీఏ నిర్వహిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఒరిజినల్గా యాక్చువల్గా ఏంటంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేయాల్సిన ఈ కార్యక్రమాన్ని ఏపీసీఆర్డీఏ మన పరిశ్రమల శాఖ నుంచి కావాల్సిన అనుమతులు సేకరించడం కానివ్వండి, లేదా వీటిని ఈ ఇసుక క్వారీయింగ్ నిర్వహించడం కానివ్వండి, ఏపీసీఆర్డీఏ ఆధ్వర్యంలో చేయటానికి చేసిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. నేను అదేవిధంగా వాటర్ రిసోర్సెస్కు సంబంధించి వివిధ చీఫ్ ఇంజనీర్స్ పరిధుల్లో ఉన్న 71 పనులు గతంలో మీ అందరికి కూడా ప్రజలందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. చాలా పనులు ఏదైతే ప్రారంభం కాలేదో, లేకపోతే 25% లోపలే పని ప్రోగ్రెస్ ఉందో అటువంటి పనులన్నీ కూడా క్యాన్సిల్ చేయటం జరిగింది. కానీ దాన్ని సవరిస్తూ ఇప్పుడు 71 పనుల్ని, అంటే ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాటి ప్రాముఖ్యతని దృష్టిలో పెట్టుకుని 25% అగ్రిమెంట్ వాల్యూ కంటే తక్కువ ప్రోగ్రెస్ ఉన్నా గ్రౌండ్ కాకపోయినా కూడా సమీక్షించి వాటిని, అంటే ఈ సంవత్సరం ఏ ఏ పనులు చేయాలి ప్రియారిటైజ్ చేసుకుని ఆ పనులు చేయటానికి చేసిన ప్రతిపాదనని క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. 71 పనులు. అదేవిధంగా రాళ్ళపాడు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులో ఉన్న ఆర్ఎంసీ స్లూయిస్ అర్జెంట్ రిపేర్స్ కోసం 22.5 లక్షల రూపాయల పరిపాలన ఆమోదానికి చేసిన ప్రతిపాదన ఆమోదించడం జరిగింది. ఈ పని ఆల్రెడీ ఆ సమయంలో ఉన్న పంటను రక్షించడం కోసం ఈ పని నామినేషన్ బేసిస్ మీద పని పూర్తి చేయడం జరిగింది. దాన్ని కూడా రాటిఫై చేయటం కోసం చేసిన ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
అదేవిధంగా కుప్పం, దగదర్తి మరియు శ్రీకాకుళం ఈ పట్టణాల్లో ఎయిర్పోర్ట్స్ని డెవలప్ చేయడం కోసం ఏపీఏడిసిఎల్, తర్వాత ఏపీఏ అంటే AP airport development corporation లిమిటెడ్కున్న urgent లయబిలిటీస్ని తీర్చడం కోసం మరి 1000 కోట్ల రుణాన్ని హడ్కో నుంచి తీసుకోవటానికి చేసిన ప్రతిపాదనని, అదేవిధంగా ఆ రుణానికి ప్రభుత్వ గ్యారంటీని ఎక్స్టెండ్ చేయడానికి చేసిన ప్రతిపాదనని ప్రభుత్వం మన కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్స్ని లీజ్కి ఇవ్వటం ద్వారా, అంటే ఈ డెవలప్ చేసిన ఎయిర్పోర్ట్స్ని లీజ్కి ఇవ్వటం ద్వారా, అదేవిధంగా ఏదైతే ఫీజు ఏదైతే పీపీపీ డెవలపర్స్ ద్వారా వచ్చే ఫీజు ఏదైతే ఉందో ఆ ఆదాయం ద్వారా ఈ అప్పులు తీర్చబడతాయి అని చెప్పేసి కూడా మనం చేస్తాను. నేను తోట చంద్రయ్య అనే వ్యక్తిని మాచర్ల నియోజకవర్గంలో 13/1/2022న జరిగిన హింసాత్మక సంఘటనలో చంపివేయటం జరిగింది. వారి కుటుంబం అనేక ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా, ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్న దృష్టిలో వారి కుమారుడు తోట వీరాంజనేయులు గారికి జూనియర్ అసిస్టెంట్ మన ఏపీ అపాయింట్మెంట్ రెగ్యులేషన్స్ని, ఏపీ యాక్ట్స్ని, AP act 4, act 2 of 1994ని సవరిస్తూ మరి ఆ జిల్లా కలెక్టర్ని వీరికి ఈ చంద్రయ్య గారి కుమారుడికి జూనియర్ అసిస్టెంట్ ర్యాంక్లో పోస్టింగ్, కంపాషనేట్ పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి మరి ఆదేశిస్తూ చేసిన ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క global centre for the fourth industrial revolution network కింద వ్యూహాత్మక సహకారంతో Amaravati లో World Economic Forum AP centre for energy and cyber resilience స్థాపనకు సంబంధించిన ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. జల్ జీవన్ మిషన్ కింద రాష్ట్రం మనందరికీ తెలిసిందే, గతంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ కింద రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ కూడా కుళాయి ద్వారా పరిశుభ్రమైన నీటిని అందించడం కోసం పెద్ద ఎత్తున నిధులు సిఎస్ఎస్ ఫండ్స్ కింద ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోలేక గత ప్రభుత్వం కేవలం ఒక 1500-2000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసి ప్రజలకి తీవ్ర అన్యాయం చేసిన విషయం ప్రజలందరూ కూడా తెలిసిందే. ఎందుకంటే మంచినీటి సరఫరా ఇవాళ రేపు గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అవుతుంది. ఆ పొల్యూషన్ దృష్ట్యా మంచినీటిని సరఫరా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. దానికోసం కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ అనే ఒక ప్రాజెక్ట్ని సిఎస్ఎస్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ ఒకటి తీసుకొస్తే దాన్ని గత ప్రభుత్వం పరిపాలన అనుభవ రాహిత్యం మూలంగా వినియోగించుకోలేకపోతే ఈరోజు ఈ మ్యాచింగ్ షేర్ కోసం అవసరమైన 10,000 కోట్లని ప్రభుత్వ రంగ షెడ్యూల్డ్ బ్యాంకుల నుంచి రుణంగా పొందటం కోసం ఆర్థిక సంవత్సరం రుణం ద్వారా నిధుల సమీకరణ కోసం కంపెనీల చట్టం 2013 కింద స్వయం ప్రతిపత్తి గల సంస్థగా Andhra Pradesh Jal Jeevan water supply corporation స్థాపించడానికి ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దీని ద్వారా ప్రతి గ్రామీణ గృహాలకి కూడా యుఎల్బీలకు గ్రామీణ ప్రజలకి 55 లీటర్స్ పర్ డే ప్రతి వ్యక్తికి కూడా, అదేవిధంగా ప్రజల ఆరోగ్యం, పరిశుభ్రమైన స్థితి మరియు జీవన ప్రమాణాలను మెరుగుపరచడం కోసం ఈ నిధులు, ఈ స్కీమ్ ఉపయోగించబడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఆర్ఎన్బి శాఖ వారు ప్రతిపాదన, కాలం చెల్లిన వాహన సంఖ్యను తగ్గించడం కోసం కేంద్ర ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ని లెవీ చేయడానికి అన్ని రాష్ట్రాలకు కూడా అనుమతి ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దాని మూలంగా ఈ రవాణా ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో తీవ్ర ఇబ్బందులకు కూడా గురయ్యారు. చాలా ప్రభుత్వానికి కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎందుకంటే అంతకుముందు 200 రూపాయలు లేతే క్వార్టర్కి ఉన్న ట్యాక్స్ని గత ప్రభుత్వం దాదాపు 20,000 వరకు కూడా పెంచేసింది. అంటే 7,000 నుంచి 7 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాలు, 10-12 ఏళ్ళ వాహనాలు వాటి లైఫ్ పీరియడ్ని బట్టి గతం తీవ్రంగా పెంచడం మూలంగా గతంలో ట్రాన్స్పోర్ట్ వారందరూ కూడా తీవ్ర ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కూడా గురయ్యారు. మరి దాన్ని సవరిస్తూ గత విధానంలో 20,000 వరకు ఉన్న పన్నును ఇప్పుడు 1,500 నుంచి 3,000 వరకు తగ్గించడం జరిగింది. ఈ నిర్ణయం ద్వారా 9,56,429 మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ప్రతిపాదన ఆర్ఎన్బి శాఖ చేసిన ఈ ప్రతిపాదనని మరి మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. నేను Amaravati quantum computing సెంటర్ అనే ప్రభుత్వ కంపెనీని ఏర్పాటు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. జూన్ 30వ తారీఖున 2025 జూన్ 30వ తారీఖున ఈ క్వాంటమ్ వ్యాలీ మీద స్టేక్ హోల్డర్స్ అందరితో, దీంట్లో అనుభవజ్ఞులైన మేధావులతోనూ మరి ఈ రంగంలో అనుభవం ఉన్న కంపెనీలతో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక సదస్సు నిర్వహించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సదస్సులో చేసిన డిక్లరేషన్లో భాగంగా ఈరోజు ఈ కంపెనీని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ కంపెనీ ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న క్వాంటమ్ మిషన్లో ఉన్న 1000 కోట్ల రూపాయలని ఆర్థిక సాయం పొందడానికి కానివ్వండి, అదేవిధంగా సౌత్ ఏషియాలోనే మొట్టమొదట ఈ Andhra Pradesh లో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేయాలని, మరి ఈ కంపెనీని స్థాపించడం ద్వారా Quantum computing డెవలప్ చేయడం ద్వారా 4,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆశిస్తూ ఉంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఇది ఒక రెవల్యూషనరీగా ఉండి మరి వేలాది మంది యువతి యువకులకి సాఫ్ట్వేర్ టెక్నాలజిస్టులు కానివ్వండి, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, మరి ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి పరిశ్రమల శాఖ, పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ 6 ప్రతిపాదనలు. దాంట్లో ఏంటంటే అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి ప్రాంతంలో ప్రతిపాదిత బల్క్ డ్రగ్ పార్క్ యొక్క సరిహద్దుల్ని సవరించడం కోసం, అదేవిధంగా AMNSI integrated steel plant స్థాపనకు కేటాయించిన భూముల్ని తరలింపు పరిహారంగా అదనంగా 790 ఎకరాలని సేకరించడం కోసం, ఏపీ బల్క్ డ్రగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి 2001.8 ఎకరాల భూములని బదిలీ చేసి వాటికి స్టాంప్ డ్యూటీ మరియు రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు కోసం, అదేవిధంగా ఈ లేఅవుట్కి ఆమోదం ఛార్జీలు కూడా మినహాయించడం కోసం, వీటన్నిటికీ 6 ప్రతిపాదనలు ఏపీఎస్సి, ఏపీబీడిఐసి ద్వారా భూమి లీజు, అద్దె మరియు యూటిలిటీ ఛార్జీలను రాష్ట్రం భారత ప్రభుత్వానికి సమర్పించిన ప్రతిపాదన ప్రకారం అమలు చేయటానికి మరియు ప్రతిపాదిత బల్క్ డ్రగ్ పార్క్లో స్థాపించిన యూనిట్లకు ప్రస్తుత విధానాల ప్రకారం ప్రోత్సాహకాలను విస్తరించడానికి భారత ప్రభుత్వం యొక్క బల్క్ డ్రగ్ పార్క్ ప్రమోషన్ పథకం మార్గదర్శకాలకు అనుగుణంగా మరియు రాష్ట్రం భారత ప్రభుత్వానికి నివేదించిన ప్రతిపాదన ప్రకారం ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము. పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ చేసిన మరో ప్రతిపాదన, Andhra Pradesh ప్రభుత్వం 2025-30 కాలానికి 2030 కాలానికి స్పేస్ రంగం అభివృద్ధి కోసం రూపొందించిన Andhra Pradesh స్పేస్ పాలసీ 4.0కు పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రాష్ట్రంలోనే, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం మీ అందరికీ తెలిసిందే, సాంకేతిక రంగంలో Andhra Pradesh ఎప్పుడు కూడా ముందులో ఉండాలని చెప్పేసి ఎప్పుడు ఆయన తహతహలాడటం, దానికి తగ్గ చర్యలు లేకపోతే అడ్వాన్స్ యాక్షన్స్ తీసుకోవటం మనందరికీ తెలిసిందే. దీని మూలంగా ఏంటంటే దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఈ స్పేస్ రంగంలో ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి, అదేవిధంగా దీనిలో భాగంగా స్పేస్ టెక్నాలజీ, ఉపగ్రహ అభివృద్ధి, వాణిజ్య స్పేస్ కార్యకలాపాల అభివృద్ధికి ఈ పాలసీ సహకరిస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈ స్పేస్లో చాలా అవకాశాలు మరి యువతకు కూడా లభిస్తున్న విషయం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ స్పేస్ రంగం ఇక్కడ మన రాష్ట్రంలో అభివృద్ధి చెందితే ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, పెట్టుబడులు కానివ్వండి, పెద్ద ఎత్తున వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా మరి రామాయపట్నం ప్రాంతంలో అక్కడ ఉన్న పొటెన్షియాలిటీ అంటే కొత్త కొత్తగా వచ్చే పెట్టుబడులు కానివ్వండి, పరిశ్రమలు పెట్టడానికి స్థాపించడానికి గల అవకాశాలని దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన ల్యాండ్ ఎక్విజిషన్స్ కోసం భూసేకరణ ఏదైతే ఈ అభివృద్ధి కోసం అవసరం ఉంటుందో ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటానికి 5 టీమ్స్ని, అంటే డిప్యూటీ కలెక్టర్ క్యాడర్లో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ నేతృత్వంలో 5 టీమ్స్ని ఏర్పాటు చేయడానికి చేసిన ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా క్యాపిటల్ సిటీ స్థాపన కోసం గత ప్రభుత్వం మన 2014-19లో ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రైతులందరినీ కూడా ఒప్పించి మరి ల్యాండ్ పూలింగ్ ద్వారా దాదాపు కొన్ని వేల ఎకరాలను సేకరించిన విషయం తెలిసిందే. దాంట్లో భాగంగా ల్యాండ్లెస్ పూర్ పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉపాధి కోల్పోతున్నారనే ఉద్దేశంతో వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన ప్యాకేజు, పెన్షన్లు కూడా ఇవ్వటమే కాకుండా వారికి స్వీపర్సు లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలను సెక్రటరియట్లో లేకపోతే ప్రభుత్వ విభాగాల్లో కల్పించడం కూడా తెలిసిన విషయమే. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం 2019 2024లో వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వీరందరికీ కూడా పెన్షన్లు రద్దు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఇది అన్యాయమని భావించి మరి 1575 కుటుంబాలకి ఈ పెన్షన్ని ఏదైతే గతంలో శాంక్షన్ చేశారో దాన్ని పునరుద్ధరించడానికి చేసిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదం చేసింది.
అరియర్స్ పెన్షన్స్ కూడా ఇస్తారు సార్.
అరియర్స్ ఏం లేదండి, మళ్ళీ రివైవ్ చేస్తాం. Andhra Pradesh రాష్ట్ర సహకార మార్కెటింగ్ సమాఖ్య మార్క్ఫెడ్ ఇప్పటికే 6,700 కోట్ల రూపాయలు రుణం పొందింది. దానికి అదనంగా 1000 కోట్ల అదనపు రుణాన్ని మంజూరు చేయటానికి జాతీయ సహకార అభివృద్ధి సంస్థ NCDC నుండి క్రెడిట్ పొందేందుకై ప్రభుత్వ హామీని పొడిగిస్తూ మరియు 2024-25 రబీ కార్యకలాపాల వర్కింగ్ క్యాపిటల్ అవసరాలను, పెండింగ్లో ఉన్న రైతు బకాయిలు తీర్చడానికి మరియు వాటా మూలధనాన్ని, ఎందుకంటే మూలధనాన్ని పెంచడం మూలంగా రైతుల అవసరాలు తీర్చుకుంటాం కోసం ఎప్పుడైనా సరే NCDC నుంచి కానీ బ్యాంక్స్ నుంచి కానీ రుణాన్ని పొందే అవకాశం మెరుగుపడుతుంది కాబట్టి మూలధనాన్ని 10 కోట్ల నుంచి 20 కోట్లు పెంచడానికి ఇంటర్ కార్పొరేట్ లోన్గా విజయవాడలోని AP state civil supplies corporation లిమిటెడ్కు బదిలీ చేయటానికి GORT number 25 వ్యవసాయ అండ్ కోఆపరేటివ్ విభాగం తేదీ 4/7/2025 ద్వారా జారీ చేయబడిన ఉత్తర్వులను ఆమోదించడానికి వ్యవసాయ మరియు సహకార శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మీ అందరికీ తెలిసిందే, ఒక పక్క రైతుల సమస్యల్ని ఆసరాగా చేసుకుని ప్రతిపక్షం చేస్తున్న డ్రామాల్ని చూస్తూ ఉన్నాం. ఇంకో పక్క చిత్తశుద్ధితో రైతుల సమస్యల్ని పరిష్కరించాలి, వారి కష్టాల్ని తీర్చడానికి ప్రభుత్వం అవసరమైతే ఆర్థిక సమస్యలున్నా కూడా వారికి సహకరించాలనే లక్ష్యంతో ఇప్పటికే తగు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒకటి ఏంటంటే, మరి ఇంతకుముందు గతంలో ఈ కోకో గింజలు 1000 రూపాయలు కిలో అలా అమ్ముడుపోయిన పరిస్థితుల్లో ఈరోజు 450 రూపాయలకి మించుకోకుండా ఎవరు కొనే పరిస్థితి కనపడలా. ఈ ఫ్యాక్టరీలు అందరినీ కూడా పిలిచి ప్రభుత్వం చర్చించినా కూడా వారు వారి సమస్యల్ని చెప్పి మరి ధర పెంచడానికి ఒప్పుకోని పరిస్థితుల్లో కిలోకి 50 రూపాయలు ప్రభుత్వమే భరించే విధంగా నిర్ణయం తీసుకుని 14.884 కోట్లు మంజూరు చేయడానికి చేసిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ప్రస్తుత సీజన్లో మామిడి రైతులకు లాభదాయక ధరలు అందించి వారి ఆర్థిక ప్రగతికి మద్దతునివ్వటానికి మరియు మునుపటి చిత్తూరు జిల్లాలో మామిడి సాగును కొనసాగించేలా చేయటానికి, రైతులను కష్టాల అమ్మకాల నుండి రక్షించడానికి ప్రస్తుత సీజన్లో 6.5 లక్షల మెట్రిక్ టన్నుల తోతాపురి మామిడిని సేకరించడానికి రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ప్రభుత్వం నిర్ణీత ప్రమాణ నిర్వహణ విధానం ప్రకారం కిలోకు 4 రూపాయల చొప్పున ప్రభుత్వం మద్దతు ధరగా మొత్తం 260 కోట్లను మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి ఏదైతే బకాయిలు ఉన్నాయో 672 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. 672 కోట్లను కూడా రేపే రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. దీనికి తోడు డెమోక్రసీలో ప్రతిపక్షానికి అధికార పక్షానికి కూడా ప్రజల విషయంలో సమానమైన బాధ్యతలు ఉంటాయనేది అందరికీ విచక్షణ అందరికీ కూడా తెలిసిన విషయం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజున్న Andhra Pradesh లో ఉన్న ప్రతిపక్షం కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేయటానికి కానీ చిన్నాభిన్నం చేయటానికి కూడా వెనకాడని పరిస్థితి చూసి మరి దుఃఖించాలో ప్రజలందరూ కూడా తలదించుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి మనం చేస్తాను. ఏ ప్రతిపక్షమైనా సరే ప్రజలకి మేలు చేయటానికి అనేక పథకాలు అమలు చేయండి, లేకపోతే మీరు ఇది చేయండి అది చేయండి, రైతులకి మేలు చేయండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీయటం ప్రతిపక్ష బాధ్యత అని చెప్పేసి ఇన్ని రోజులు కూడా ప్రజలందరూ కూడా భావించేవాళ్ళు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో విధ్వంసం సృష్టించడానికి, గందరగోళ పరిస్థితులు సృష్టించడానికి, పెట్టుబడిదారులు రాకుండా ఉన్న అవకాశాలు అన్నింటినీ కూడా వినియోగించుకోవటం కోసం ప్రయత్నం చేయటం చాలా సిగ్గుచేటు, శోచనీయం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. దాంట్లో భాగంగానే ఇటీవల ఏపీ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు రుణం కోసం అప్లై ప్రయత్నం చేస్తూ ఉంటే ఉదయ భాస్కర్ అనే వ్యక్తి ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ అందరికీ కూడా వారి ఈమెయిల్స్ని సంపాదించి ఎవరైతే Andhra Pradesh లో పెట్టుబడులు పెట్టాలి అని ఆలోచన చేస్తున్నారో, ఎవరికైతే ఇక్కడ అవకాశాలు బాగున్నాయి, ఇక్కడ పెడితే మన పెట్టుబడి సేఫ్గా ఉంటుంది అని భావించి Andhra Pradesh వైపు చూస్తున్నారో వాళ్ళందరి ఈమెయిల్స్ని తెలుసుకొని సేకరించి వారందరికీ కూడా ప్రభుత్వం గురించి, ఈ ఆర్థిక పరిస్థితుల గురించి అని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మెయిల్స్ పెట్టడం అనేది ఎంత దిగజారుడుతనమో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. మరి అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వం మీద కానివ్వండి ఉన్న నమ్మకం ద్వారా ఆ సంస్థలు ఇంకా ప్రభుత్వంతో సంప్రదింపులు, Andhra Pradesh ప్రభుత్వంతో సంప్రదింపులు, ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఆలోచనలు చేస్తూ ఉంటే ఆ పార్టీ నాయకుడు లేళ్ల అప్పిరెడ్డి గారి ద్వారా కోర్టులో కేసు వేయించడం కానివ్వండి, తర్వాత మరి అదే కేసుని ట్వీట్ కూడా చేస్తారు. అంటే ఈ ప్రతిపక్షం ప్రయత్నం ఏమిటంటే ఈ రాష్ట్రంలోనికి పెట్టుబడులు రాకూడదు, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేసిన హామీలు ఏదైతే ఉన్నాయో, ఏది తల్లికి వందనం కానివ్వండి, లేకపోతే అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా అమలు చేయకూడదు, అమలు చేయటానికి ఉన్న అవకాశాలన్నింటినీ కూడా ధ్వంసం చేయాలనే లక్ష్యంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయటం, లేకపోతే పెట్టుబడిదారులకి, రిజర్వ్ బ్యాంకుకి, బ్యాంకులకి ఇష్టం వచ్చిన రీతిలో లేఖలు రాయటం, తర్వాత మరి ఆ పార్టీ పార్లమెంట్ సభ్యులు కేంద్ర ప్రభుత్వం ఏది ఫైనాన్స్ కమిటీస్ ఏదైతే ఉంటాయో ఆ కమిటీల్లో ప్రభుత్వానికి నిధులు ఇవ్వద్దు అని చెప్పేసే విధంగా ఆర్గ్యుమెంట్ చేయటం, ఇవన్నీ కూడా ప్రతిపక్ష దిగజారుడుతనానికి ప్రతీక అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. బాధ్యత కలిగిన ఏ రాజకీయ పార్టీ అయినా సరే Andhra Pradesh కి సంబంధించి Andhra Pradesh లో ఉన్న ఏ రాజకీయ పార్టీ అయినా సరే వారి వారి రాజకీయ విభేదాలను పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధిని, అదేవిధంగా రాష్ట్ర ప్రజల సంక్షేమం విషయంలో మాత్రం ఎవరు అడ్డుపడటానికి ప్రయత్నం చేయరు. కానీ ఇంత దిగజారిన ప్రతిపక్షాన్ని ఇప్పుడే చూస్తా ఉన్నాం. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుతంత్రాలు, ఎన్ని కుట్రలు చేసినా కూడా పెట్టుబడిదారులు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, ఈ నాయకత్వం మీద, ఈ రాష్ట్ర నాయకత్వం మీద ఉన్న నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఇప్పటికే లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టారు, పనులు ప్రారంభించారు. భవిష్యత్తులో కూడా రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయనటంలో వీరు ఎన్ని నక్కజిత్తులు చేసినా కూడా పెట్టుబడులు వస్తాయనే విషయంలో ఎటువంటి అనుమానం కూడా లేదని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా వాళ్ళు రిజర్వ్ బ్యాంకు కాదు, ఎవరికి రాసినా కూడా వారి వారి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వమే వరల్డ్ బ్యాంకును Andhra Pradesh కి వెళ్ళొద్దని చెప్పిన పరిస్థితులు కూడా మనందరూ కూడా జ్ఞాపకం ఉంటుంది. ఎందుకు Andhra Pradesh లోకి వెళ్తే వీళ్ళ డిఫాల్ట్ మూలంగా భారతదేశం యొక్క పరపతి ఎక్కడ ప్రపంచంలో దిగజారిపోతుందో అనే ఉద్దేశంతో వరల్డ్ బ్యాంక్ని ఆ రోజుల్లో Andhra Pradesh కి వెళ్ళొద్దన్నారు. కానీ ఈరోజు అట్లా కాదే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మీద ఆర్థిక సంస్థలకి, రిజర్వ్ బ్యాంక్కి, కేంద్ర ప్రభుత్వానికి పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి వీరు ఎన్ని కుయుక్తులు చేసినా, కుట్రలు చేసినా కూడా మరి పెట్టుబడిలో ఎక్కడ కూడా తగ్గదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి వారందరి సహకారంతో, పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తల సహకారంతో, బ్యాంకులు, ఆర్థిక సంస్థల సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం.
రెండో విడత భూసేకరణ మీద రాలేదు.
రెండో విడత భూసేకరణ గురించి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ప్రజలతో ఇంకా ఎక్కువగా సంప్రదించి వారి సమస్యలు ఏమిటో, వారి ఆలోచనలు ఏమిటో, వారి అభిప్రాయాలు ఏమిటో ఇంకా ఎక్కువ తెలుసుకుని, అదేవిధంగా అవసరం ఏమిటి, భూసేకరణ యొక్క అవసరం ఏమిటో రాష్ట్ర అభివృద్ధి కోసం. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాదు నగరం ఉంది, ఆ నగరం ఆ స్థాయికి అభివృద్ధి చెందడానికి గల కారణం ఏంటంటే ప్రభుత్వ భూములు హైదరాబాద్ చుట్టూ మీరందరూ కూడా తెలిసే ఉంటుంది, నాకంటే మీరందరూ చిన్నవాళ్ళు అయి ఉంటారు. నేను వెళ్ళినప్పుడు శ్రీనగర్ కాలనీ బార్డర్, జూబ్లీహిల్స్ లేదు, ఏం లేదు. ఇటు మాసబ్ ట్యాంక్ బార్డర్, అటేమో మన దిల్సుఖ్ నగర్ బార్డర్, ఆ టీవీ టవర్ దగ్గర బార్డర్. ఈరోజు దాదాపు ఈ బార్డర్స్ నుంచి కొన్ని కిలోమీటర్ల దూరం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ప్రపంచ స్థాయి నగరంగా ఈరోజు ఎవరూ దాన్ని అందుకోలేని నగరంగా తయారైంది. కారణం ఏమిటంటే అక్కడ పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు అందుబాటులో ఉండటం ఒక మెయిన్ కారణం అని చెప్పేసి కూడా మనందరం కూడా గుర్తించాం. సో అదేవిధంగా ఈ Amaravati ని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడం కోసం అవసరమైన అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడం కోసం ఇంకెక్కువగా తెలుసుకుని ఒక వారం 10 రోజుల్లో మరి ప్రతిపాదన చేయమని చెప్పారు. ఆ తర్వాత తగు నిర్ణయం తీసుకుంటారు.
రైతులు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు.
మైకులు పెట్టుకుని ప్రచారాలు చేస్తారు.
అదే అంటే మనం కమ్యూనికేట్ చేయాలి కదా. ఏ ఉద్దేశంతో అయితే భూసేకరణ చేయదలుచుకున్నామో, ఏమేమి అభివృద్ధి చేయదలుచుకున్నామో వాటన్నిటినీ కూడా ఆ రైతులకి, ఆ గ్రామ ప్రజలందరికీ కూడా కమ్యూనికేట్ చేసి జాగ్రత్తగా వాళ్ళతో చర్చించి వాళ్ళు ఒప్పించి మళ్ళీ ప్రతిపాదన చేయమని చెప్పారు.
సిఆర్డి అథారిటీ ఆల్రెడీ దాన్ని అప్రూవ్ చేసింది సార్. సీఎం
అండ్ అదే మీరు చెప్పారు కదా, ఇది మైకులు పెట్టి చేస్తారని చెప్పేసి వారిని ప్రాపర్గా కమ్యూనికేషన్ చేయాలి కదా. సో దానికోసం గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ఏదైతే ఉన్నారో వారు తగు చర్యలు, ఇంకా ఫర్దర్ చర్యలు తీసుకుని వారితో చర్చించి నెక్స్ట్ మీటింగ్కో లేదా 10-15 రోజుల్లో ప్రతిపాదన చేయమని చెప్పి చెప్పారు.
సార్, మంత్రులు సార్ మంత్రులు కొద్దిగా సీరియస్గా ఉండాలి, వైసీపీకి సరైన కౌంటర్లు ఇవ్వలేకపోతున్నారు, చేసింది చెప్పుకోవడంలో కూడా మనం ఫెయిల్ అవుతున్నామని సీఎం గారు చెప్పినట్టు సమాచారం.
క్యాబినెట్లో ఒకవేళ రెస్పాండ్ కాకపోతే క్యాబినెట్లో మార్పులు కూడా ఉంటాయని హెచ్చరించారు.
నో నో మరి మరి మీరు కొంచెం యాడ్ చేస్తున్నారులే కానీ అదేం లేదు, మార్కులు ఏం లేదు. ఏ నాయకుడైనా సరే ఆ విధంగానే సూచనలు చేస్తారు, అది మా బాధ్యత. ఎవరైనా కొంతమంది సమయభావమో లేకపోతే తెలియకో లేదా చేస్తూ ఉంటే మా నాయకుడు మాకు సూచనలు చేయటం మేము ఆహ్వానిస్తాం తప్పుకోకుండా. అంతేగాని ప్రతిపక్షం చేస్తున్న కుట్రలు ఏదైతే ఉన్నాయో తిప్పికొట్టాల్సిన బాధ్యత వారి ఆలోచనలో కానివ్వండి, వారి కార్యక్రమాల్లో కానివ్వండి ఉన్న కుట్రల్ని బహిర్గతం చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంటుంది. అదే ముఖ్యమంత్రి గారు చెప్పారు తప్పితే ఇంక వేరేది కాదు.